శ్రీకాకుళం నగరంలోని ఉమా జటిలేశ్వర ఆలయంలో కార్తీక మాసం నాలుగో సోమవారం సందర్భంగా స్వామివారికి పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకొని పూజలు చేశారు.
కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా నగరంలోని నక్క వీధిలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా జటిలేశ్వర స్వామివారికి అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా కార్తీక మాసం నాలుగో సోమవారం ప్రాతకాలం నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, క్షీరాభిషేకం, పంచామృతాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. విశేష అష్టోత్తర శతనామార్చన పూజలు నిర్వహించారు. అలాగే స్వామివారికి భక్తులు దీపారాధన నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు ఈ పూజల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ పూజల్లో ప్రధాన అర్చకులు బి అశ్విని కుమార్, సిహెచ్ మహేష్, శివ ఆదిత్య పాల్గొని భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.